హలో అండి, welcome to Swapna Vijay gardeningvlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈ వీడియోలో ఈ జూన్ మంత్లో నేనేమేం విత్తనాలు పెట్టుకున్నాను, ఏం మొలిసాయి, ఏం మొలవలేదు, ఏవి ఎంత స్టేజ్లో ఉన్నాయి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తానండి. యాక్చువల్గా నేను ఈ జూన్ మంత్లోనే ఏం పెట్టలేదు విత్తనాలు, మే నె మే నెలలోనే పెట్టాను. ఇక్కడ వర్షాలు ఎప్పుడైతే స్టార్ట్ అయ్యాయో కొంచెం కొంచెం అప్పటి నుంచే నేను కొన్ని విత్తనాలు వేసుకుంటూ వచ్చానండి. అందువల్ల ఒక్కొక్కటి ఒక్కొక్క స్టేజ్లో ఉన్నాయి. ఇప్పుడు కూడా ఇంకా కొన్ని విత్తనాలు వేస్తున్నాను. అవి ఏం వేస్తాను అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ నేను చూపిస్తున్నదైతే పాలకూర అండి. ఇది ఇప్పుడే జస్ట్ వన్ వీక్ అవుతుంది వేసి, ఇప్పుడిప్పుడే మొలుస్తూ ఉంది. ఇది వచ్చేసి ఒక స్టేజ్లో ఉంది. స్టార్టింగ్ చూపించిన పాలకూర బాగా పెరిగిందండి. అది ఫస్ట్ మే నెలలోనే వేసుకున్న పాలకూర. ఇక్కడ వచ్చేసి కొంచెం గోంగూర వేశాను. గోంగూర కూడా మొలిసిందండి. అయితే చిన్నగా ఈ పాలకూర గోంగూర రెండు ఒకటే రోజు వేశాను, బాగా మొలిసినాయి. ఇదైతే ఇంకా కొంచెం ముందు వేసినాను, బీరకాయ పాదులు వేసినాను రెండు, అవి కూడా బాగా మొలిసి ఇంత స్టేజ్లో ఉన్నాయి. యాక్చువల్గా పైన కొన్నేమో నేను కింద పెట్టుకున్నాను మొక్కలు. మా garden tour part two video చూసిన వాళ్ళకైతే బాగా అర్థమవుతుంది. ఆ పోమోగ్రనేట్ చెట్టు పక్కన పెట్టాను, కింద కొంచెం ఖాళీ ప్లేస్ ఉంటే పెట్టుకుంటూ వచ్చాను. కొంచెం కొన్ని మొక్కలు కింద పెట్టాను, కొన్ని మిద్దె పైన పెట్టాను. నేను ఎక్కువగా లీఫీ వెజిటేబుల్ పెంచడానికైతే ఇష్టపడతానండి. అందుకు ఒక్కొక్కటి ఒక్కొక్క స్టేజ్లో ఉండేటివి పెంచుకుంటే మనకు వన్ వీక్కు టూ టైమ్స్ అన్నా త్రీ టైమ్స్ అన్నా ఆకుకూరలు హార్వెస్ట్కు వస్తూ ఉంటాయి. అందుకోసమని నేను ఆకుకూరలు అయితే నా దగ్గర ఏమేమి సీడ్స్ ఉన్నాయో అవి మట్టికి వేస్తూ ఉంటాను. ఇక్కడ చూడండి, ఇప్పుడైతే కొన్ని విత్తనాలు నాటుకుంటూ ఉన్నాను. కొన్ని వచ్చేసి ధనియాలు, కొత్తిమీర నాటుకుంటున్నాను. ఇవి వచ్చేసి గోరుచిక్కుడు అండి. ఈ గోరుచిక్కుడు కూడా నాటుకుంటున్నాను. కొంచెము తోటకూర, కొంచెము వంకాయ విత్తనాలు ఉన్నాయి, అవి నారు వేసుకోవడానికని కొన్ని తెచ్చాను. ఈ చిన్న చిన్న ప్యాకెట్లు అయితే నేను ఫ్లిప్కార్ట్లో కొన్నానండి. స్టార్టింగ్లో నేను ఒక వీడియో చేశాను, ఫ్లిప్కార్ట్ ఆన్లైన్ సీడ్స్ రివ్యూ అని. అందులో కొన్న సీడ్స్ అండి ఇవి. కొన్ని పర్వాలేదండి, బాగానే జర్మినేట్ అయితే అవుతున్నాయి. ఏవో కొన్ని మాత్రము జర్మినేట్ కాలేదు, కానీ మిగతావన్నీ బాగా జర్మినేట్ అయినాయి ఆన్లైన్ సీడ్స్ అవి. నెక్స్ట్ ఇక్కడైతే రెడీ చేసుకుంటున్నాను మట్టినంతా నాటుకోవడానికి. ఆల్రెడీ ఇందులో చాలా కంపోస్ట్ అయితే కలిపినామండి, అంతే, ఇంకా ఏమైతే ఇవ్వలేదు. నేను అన్ని లీఫీ వెజిటేబుల్స్ బాగా రావాలంటే సాయిల్ మిక్చర్ ఏ విధంగా కలుపుకోవాలనేది నేను ఒక వీడియో చేశానండి.
ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే, కొత్తగా నా ఛానల్ను చూస్తున్న వాళ్ళైతే ఒక్కసారి ఆ వీడియోని చూడండి. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా లీఫీ వెజిటేబుల్స్ అయితే బాగా వస్తాయి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నేను నెక్స్ట్ అయితే ఈ విధంగా అలుక్కున్నానండి, నాటుకున్నాను అన్నీ వరుసగా వరుసగా నాటుకున్నానండి. అంటే ఫస్ట్ వచ్చేసి కొత్తిమీర, ఆ తర్వాత పాలకూర, ఆ తర్వాత చుక్కకూర, తోటకూర, ఇలా నాలుగు నాటుకున్నాను పక్క పక్కనే. ఈ లీఫీ వెజిటేబుల్స్ను పెంచడము ఏమంత కష్టమేం కాదండి, చాలా ఈజీగానే పెంచుకోవచ్చు. నన్ను అడిగితే నా అభిప్రాయం ప్రకారం అయితే ఇట్లా వెజిటేబుల్స్ను పెంచాలి అని అనుకునే వాళ్ళైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఈ లీఫీ వెజిటేబుల్స్కి ఇవ్వాలండి. నెక్స్ట్ వచ్చేసి క్రీపర్స్ ఉంటాయి కదా, అంటే బీరకాయలు, సోరకాయలు, కాకరకాయలు, అట్లా క్రీపర్స్ ఏవైతే ఉంటాయో అవి నాటుకోవడము బెస్ట్ అండి. ఎందుకంటే అవి కన్సిస్టెన్సీగా కాస్తూ ఉంటాయి. ఇవి ఆకుకూరలు మనము ఈజీగా గ్రో చేసుకోవచ్చు కాబట్టి మనకు కూరగాయలు వస్తూ ఉంటాయి. అంటే ఇప్పుడు బెండకాయలు తీసుకున్నాం అనుకోండి, బెండకాయలు పెంచుకోవాలనుకుంటే మనకు ఎక్కువ గ్రో బ్యాగులు కావాలి. ఒకటి రెండు బెండకాయ మొక్కలతో మనకు కూరకు సరిపడా అన్ని బెండకాయలు అయితే రావండి. అవి మినిమం ఒక పది పదిహేను మొక్కలు వేసుకోవాలి. మళ్ళీ వాటిని కలెక్ట్ చేసి పెట్టుకోవాలి ఎప్పటికప్పుడు, అంటే ఎవ్రీ డే ఎవ్రీ టూ డేస్కి ఒకసారి అట్లా అన్నీ కలెక్ట్ చేసుకొని పెట్టుకొని నెక్స్ట్ డేకి కర్రీ వండుకోవాల్సి పడుతుందండి. అట్లా అంటే ఎక్కువ స్పేస్ ఉన్న వాళ్ళైతే అన్నీ పెంచుకోవచ్చు. నేను మాట్లాడేదైతే చాలా తక్కువ స్పేస్ ఉండి కూడా వెజిటేబుల్స్ను పెంచుకోవాలనుకునే వాళ్ళకైతే నా నా అభిప్రాయం అయితే ఇట్లాంటి వెజిటేబుల్స్ పెంచుకుంటే బాగుంటుంది. ఇక నేను ఇక్కడ పైన మిద్దె మీద చూపిస్తున్నాను. ఇది ఆల్రెడీ టూ టైమ్స్ అట్లా హార్వెస్ట్ చేసుకున్నాను తోటకూర. మీరు ఆల్రెడీ చూసే ఉంటారు షార్ట్స్లో అయితే రెగ్యులర్గా ఫాలో అయ్యేవాళ్ళు. ఇంకా ఇక్కడ వచ్చేసి కొన్ని మెంతులు కూడా అలికానండి. ఇక్కడేమో పాలకూర వేసాను, అక్కడేమో మొలిసినాయి కదా కింద, ఇక్కడ ఇప్పుడిప్పుడే మొలుస్తూ ఉన్నాయి. అట్లా వేసుకున్నానండి. నేనైతే అట్లే చేస్తాను. మాకు ఉండింది కొంచెం ప్లేసే కాబట్టి మనము ఏవి పెంచుకుంటే బెటర్ అనేది కొంచెం ఆలోచించుకొని పెంచుకుంటే బెటర్ అండి. ఇక్కడ వచ్చేసి బీరపాదు వేశాను. ఇది మాత్రం ఒక కాయ కూడా కాసింది, అది కూడా నేను షార్ట్స్లో పోస్ట్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి కొంచెము ఇక్కడ కాకర విత్తనాలు వేశాను, అవి కూడా బాగా మొలకెత్తాయి. సోర విత్తన సోరకాయ విత్తనాలు కూడా బాగా మొలకెత్తాయండి. కాకరకాయ, సోరకాయ, బీరకాయ, దోసకాయ కూడా వేశాను, అవి కూడా మంచిగా వచ్చాయి. చూపిస్తాను ఉండండి. ఇట్లా గ్రో బ్యాగ్స్లో ఇవన్నీ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇవి దోసకాయ విత్తనాలు వేశాను, ఇవి బాగా వచ్చాయి.
నెక్స్ట్ బొబ్బర్లు వేసానండి. చాలా చోట్ల వేసాను బొబ్బర్లు. ఎక్కడ ప్లేస్ ఉంటే, ఎక్కడ గ్రో బ్యాగ్లో ఖాళీ ఉంటే అక్కడ వేస్తూ వచ్చాను. ఇవన్నీ నేను వేసుకున్న ఆకుకూర విత్తనాలు, కొన్ని కూరగాయ విత్తనాలండి. ఒక్కొక్కటి ఒక్కొక్క స్టేజ్లో ఉన్నాయి, చూసారు కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో మీకు నచ్చిందా? ఒకవేళ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే, లేదు నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు ఉంటానండి. Thank you, thank you all. Bye.